నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు భారత మాజీ ప్రధానమంత్రి భారతరత్న స్వర్గీయ రాజీవ్ గాంధీ వర్ధంతి ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య క్యాంపు కార్యాలయంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇల్లందు పట్టణం కాంగ్రెస్ అధ్యక్షులు దొడ్డ డానియల్, మున్సిపల్ చైర్మన్ దమలపాటి వెంకటేశ్వరరావు, మండల అధ్యక్షులు పులిసైదులు, కల్తీ వెంకట్, బొల్లి రామారావు, బొల్ల సూర్యం, తాటి భిక్షం, బుక్యా శంకర్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తీవ్రవాదుల చేతుల్లో మరి వారు దేశం కోసం దుర్మరణమైన సంగతి మీ అందరికీ తెలుసు. వారు ఈ రోజుకి 33 సంవత్సరాలు కావలసిన సందర్భంగా ఇల్లందు పట్టణంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో పాటు పట్టణ మండల అధ్యక్షులు, మున్సిపల్ చైర్మన్ గారు, మహిళా కాంగ్రెస్ అధ్యక్షులు, మాజీ సర్పంచులు, మాజీ కౌన్సిలర్లు అందరూ కూడా పెద్ద ఎత్తున వారికి కార్యక్రమాలు ఏర్పాటు చేసుకొని చేయడం జరిగింది. దేశంలో దేశం కోసం ప్రాణత్యాగాలు చేసినటువంటి గొప్ప కుటుంబంలో జన్మించి వారు ఈనాటి వరకు యువత కోసం ఎన్నో కార్యక్రమాలు ప్రవేశపెట్టి గొప్ప దేశ ప్రధానిగా పరిపాలన చేసినట్టు గొప్ప మరి నాయకుడుగా కాంగ్రెస్ పార్టీకి దేశం కోసం ఇప్పుడున్న యువత కూడా వారు ఏదైతే ప్రవేశపెట్టాడో వాటన్నిటి కూడా అనుగుణంగా పనిచేసే విధంగా వారు ఇచ్చినటువంటి కార్యక్రమాలు మనం గుర్తుంచుకొని రాహుల్ గాంధీ గారు చేసినటువంటి దేశం కోసం చేసినటువంటి గొప్ప సేవల్ని నిరంతరం మనం ప్రజల దృష్టికి తీసుకొని ప్రజల కోసం మరి వారి సేవల్ని గుర్తించి మనందరం కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో పాటు దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ శ్రేణులంతా మరి వారి త్యాగాల కోసం కొనియాడే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ మరి వారు ఈరోజు వారి దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల కోసం వారి తనయుడు రాహుల్ గాంధీ గారు గొప్ప త్యాగంతో దేశంలో ఉన్నటువంటి ఎవరు చేయనట్టు సాహసం మరి పాదయాత్రతో సుమారు 10,000 కిలోమీటర్లు ప్రయాణం చేసినటువంటి గొప్ప మరి వ్యక్తిగా వర్ణించాలి. ఎందుకంటే ఒక రారాజు అనేటువంటి వ్యక్తి పాదయాత్ర చేసి ప్రజలకు ఉన్నటువంటి కష్ట సుఖాలు తెలుసుకొని ఏమి చేస్తే ఈ బడుగు బలహీన వర్గాలకు ఉపయోగపడుతుంది, మా నాన్నగారు చేసినటువంటి సేవల్ని గుర్తించే విధంగా ప్రజల దగ్గరకు వెళ్ళి మరి ఏదైతే కింది స్థాయిలో పనిచేసిన కూలీల నుంచి మధ్య తరగతి కుటుంబాలు ఎవరైతున్నారో వారు చేసేటువంటి కార్యక్రమాలు అన్నిటి కూడా మరి ప్రజలతో పలకరించి దేశం కోసం మరి ప్రజల్ని బాగు చేసే విధంగా బీజేపీ ప్రభుత్వం మరి భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కాకుండా ఎవరైతే బడాబాబులు ఉంటారో వారికే మరి పెత్తదారులకే సపోర్ట్ చేసినటువంటి బీజేపీ పరిపాలనని గద్దె దింపాలి, పేదరిక నిర్మూలన కోసం పనిచేయాలని చెప్పి ఒక మంచి ఆలోచనతో ఈరోజు రాహుల్ గాంధీ గారు ప్రయాణం చేస్తూ ఉన్నారు. మరి ఆ సందర్భంగా దేశ ప్రజలందరూ కూడా రాహుల్ గాంధీ గారి కోసం వాళ్ళు ప్రధాని కావాలని చెప్పి మొన్నటి జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో గొప్పగా పనిచేయడం జరిగింది. తప్పకుండా వారు ప్రధాని అవుతారని చెప్పి మీరు ఆశిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై
రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.